One zero four F D H S ఉద్యోగుల మేము గత పదిహేడు సంవత్సరాలుగా మేము మా సేవలను అందిస్తున్నాము. అదేవిధంగా ఈ సంవత్సరం మాది కంటిన్యూషన్ రాలేదు. అదేవిధంగా మాకు ఫైవ్ మంత్స్ నుంచి సాలరీస్ రావలేదు. అదేవిధంగా మా సాలరీస్ అనేవి పెండింగ్లో ఉన్నాయి. మాకు ఏంటంటే ఎకనామిక్ కానీ ఫైనాన్షియల్ కానీ మాకు స్కూల్ ఫీజు తోటి మాకు చాలా ఇబ్బందులు అవుతున్నాయి. అదేవిధంగా ఫైనాన్షియల్ కూడా చాలా ట్రబుల్స్ ఎదుర్కోవాల్సి వస్తున్నది. మేము గత పదిహేడు సంవత్సరాలుగా గ్రామీణ ప్రాంతాల్లోనూ సేవలు అందించాము. అదేవిధంగా మా వెహికల్స్ బంద్ అయినాయి. బంద్ అయిన తర్వాత కూడా మేము పిహెచ్లో కానీ అన్ని చోట్లలో కూడా ఆయా శాఖల్లో మేము మా ఉద్యోగాలు నిర్వహిస్తున్నాము. ఇప్పటికి కూడా నిరంతరంగా మేము డ్యూటీ చేస్తూనే వచ్చాము. కనుక మాకు ఐదు నెలల నుంచి సాలరీస్ రావడం లేదు. కనుక మాకు ఈ ఐదు నెలల సాలరీ రావాలి. అదేవిధంగా మాకు కంటిన్యూషన్ ఈసారి రాలేదు, ఈ సంవత్సరం రాలేదు. కనుక మాకు కంటిన్యూషన్ కూడా ఈసారి రావాలని కోరుకుంటున్నాం. మా ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా మేము dme తీసుకుంటారని చెప్పారు. అది కూడా కన్ఫర్మ్గా క్లారిటీ లేదు. కనుక ఆ dme తీసుకుంటారా లేదన్న విషయం కూడా క్లారిటీ ఇవ్వగలరు. అదేవిధంగా మేము ఈ సమ్మె ఇది మూడో రోజు ఇది మూడో రోజు సమ్మె చేస్తున్నాము. కనుక మా ప్రభుత్వానికి మా యొక్క విలువ ఏంటంటే మేము ఈరోజు కంటిన్యూస్గా మూడు రోజులు ధర్నా చేయడం జరిగింది. కనుక ప్రభుత్వం మా సమస్యలను పరిష్కరించుకొని తొందరగా పరిష్కరించాలని కోరుకుంటున్నాం.